అందమైన మేనమామ గారి పెరటి తోట. వానాకాలం మొదలైన సందర్భంలో మట్టి తోడుతున్న, చెట్ల కోసం మట్టి తోడుతున్న, ఎరువుతో కూడుకున్న మట్టి తోడుతున్న మేనమామ.
రిటైర్డ్ రైతు.
రిటైర్ అయిన రైతు గారు. రాతి కట్టడాల్లో పచ్చదనం. ఆలోచన ఉంటే మహాభాగ్యమే. మట్టి ఎరువుతో కూడుకున్న తీసుకొచ్చి ఇలా వేసుకోవడం జరిగింది. ఇంకా వానలు పడుతున్నాయి కదా, ప్రతి ఒక్క చెట్టులో వేసుకోవడానికి సిద్ధం చేసుకుంటున్నారు. ఇందాక చూపించిన మట్టి కంపోస్ట్ కూడా సిద్ధంగా ఉంది. మందారం, ఇంకో మందారం. ప్రతి సంవత్సరం ఆకుకూరలన్నీ మొత్తం ఇంట్లోనే పండించడం జరుగుతుంది. అన్ని రకాల ఆకుకూరలు, కొండపిండి కూర, తెల్ల గల్జేరు, ఎల్ల గల్జేరు, అల్లం, ములక్కాడలు. ఇదిగోండి, ఇది గోరింటాకు చెట్టు, మళ్ళీ కరివేపాకు చెట్టు, వాము చెట్టు. ఈ చెట్టు పేరేంటో మీరు చెప్పండి. పప్పాయి చెట్టు చూసారుగా, గుమ్మడి తీగ కూడా వస్తుంది, పైకి వెళ్తుంది చక్కగా డాబా పైకి వెళ్ళిపోతుంది ఇది గుమ్మడి తీగ. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి పందిరి ఏదైతే ఉందో చూసారా, ఇది మనీ ప్లాంట్ కోసం ఆల్రెడీ వేసింది. దీని మొత్తం చక్కగా పచ్చగా మనీ ప్లాంట్ వచ్చింది. అదంతా తీసేసి మళ్ళీ పాకేయటం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఈ మనీ ప్లాంట్ ఇలా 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 వచ్చి ఇలా వచ్చి చూసారుగా, పందిరి మీకు వచ్చింది. ఇది రిటైర్ అయిన పంది మేనమామ గారు ఆయన సొంతంగా చేసుకున్నారు. ఇది చూసారు కదా, ఇన్సులిన్ ఆకు. డయాబెటిక్ వాళ్ళకి ఇది ఒక దివ్యౌషధంగా పనిచేస్తుంది. ప్రతిరోజు వాడితే, మందులు వేసుకున్నప్పటికీ ఇది వాడితే కూడా మంచిది. రోజు విడిచి రోజు కానీ, 2 రోజులకు ఒకసారి కానీ. ఇది గరుడవర్ధని. ఇది శంఖం పువ్వు చెట్టు. ఇది గన్నేరు. ఇది పసుపచ్చ పువ్వు. ఇంకా అసలైన దానికి వస్తే ఇది కనిపిస్తున్నటువంటి మామిడి చెట్టుని చూసారా? ఇటువైపు ఇటువైపు, కుడివైపు ఎడంవైపు. ఈ మామిడి చెట్టుకి మొన్న సర్వీస్ లైన్లకి, కరెంట్ లైన్లకి అడ్డు వస్తుందని చెప్పి కొట్టేశారు. ఈ సంవత్సరం 2025 సంవత్సరానికి గాను ఈ ఒక్క చెట్టుకి 1000 కాయలు వచ్చినాయి. పచ్చడికాయ దీంతో పాటు పండబెట్టుకొని తింటే కూడా అద్భుతంగా ఉంది. మీరు నమ్మలేకపోతే నేనేం చేయలేను. 1000 కాయలు వచ్చినాయి. దీనికేమో గుత్తిగా వచ్చి ఒక 250 కాయలు వచ్చినాయి. చిన్నగా ఉంది ఏంటని చెప్పి అనుకోవద్దు, సర్వీస్ వైర్లకు తగులుతుందని చెప్పి కట్ చేయటం జరిగింది మొన్న ఒక వారం క్రితం. అద్భుతంగా ఉంటుంది. కాయ బాగా పుల్లగా ఉన్నా కానీ ఆవకాయ కానీ మాగాయ కానీ చాలా బాగుంటుంది. హలో వీరా, ఈ చెట్టు పేరు చెప్పండి. ఇది చూసారుగా సీతమ్మ జడబంతుల చెట్టు. ఈ పాదు పేరు చెప్పండి. ఈ పాదు ఉంది కదా, ఈ చెట్టు పేరు, ఈ పువ్వు పేరు. ఇది మొత్తం ఈ ఇంటి చుట్టూ పెట్టిన, నాలుగు వైపులు పెట్టిన ఇంటి చుట్టూ పెట్టిన ఈ చెట్లన్నీ మా నాన్నమ్మ గారు సొంతంగా చేసినవి. ఈ కుండీ ఉంది కదా, ఈ కుండీ ఇది ఆయన సొంతంగా తయారు చేసింది. చక్కగా మట్టి, కంపోస్టు, పేడతో చేసిన కంపోస్టు, వెర్మి కంపోస్టు ఇవన్నీ తీసుకొచ్చి న్యాచురల్గా మందు లేకుండా పెంచడం జరుగుతుంది. ఇది కొన్ని బచ్చల కూర, శంకు చెట్టు, ఇది ఇంకో ఈ తీగ, మళ్ళీ కరివేపాకు చెట్టు. ఆలోచన ఉంటే ఏదైనా జరుగుతుంది. పచ్చదనం కోసము ప్రయత్నిస్తే రాతి కట్టడాల్లో ఉన్న, అపార్ట్మెంట్లో ఉన్నా కానీ, పెద్ద అపార్ట్మెంట్లో ఉన్న, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నా, ఎక్కడున్నా కానీ చెయ్యాలనే దృక్పథం ఉంటే చాలు. సమయం కుదరలేదు, వృత్తిరీత్యా కష్టంగా ఉందని అనుకుంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయం, దాని గురించి ఏం మాట్లాడలేము. కొంచెం పచ్చదనం కోసం పరితపిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారుగా నాలుగు వైపులుగా ఇది ఒక వైపు, ఇది ఇంకో వైపు. ఇది మొత్తం 150 గజాల ఇల్లే. చూసారుగా, ఇందులోనే విడిగా తులసి కోట పెట్టడం జరిగింది. చూడండి, తులసమ్మ చెట్టు కోసము తులసి కోటనే పెట్టడం జరిగింది. ఇంకా పూజ మెట్లు మొదలెట్టలేదు. ఇది కడిగి మళ్ళీ దీపం పెట్టాలి. ఈ పెరటి తోట అంతా మొత్తం 150 గజాల ఇల్లు ఇది. ఇందులోనే ఆలోచనతో చక్కగా చేయడం జరిగింది. మీకు ఇందాక ఇప్పుడు ఈ చూపిస్తుంది కుడివైపు, ఇందాక ఎడమవైపు చూపించా కదా, ఇందాక మళ్ళీ చెప్తాను 150 గజాల్లో ఉన్నాయి అని చెప్పి. ముందు ఇలా తయారు చేసుకోవడం జరుగుతుంది.
టబ్బుల్లో ఇవన్నిట్లో ఆకుకూరలు, కాయగూరలు అన్నీ నాటుతాడు ఇప్పుడు. ఎందుకంటే వానలు పడుతున్నాయి కదా, లేట్ అయినా కానీ వర్షాకాలం వచ్చింది. ఇందాక చూసిన మట్టి, చెట్ల కోసం మట్టిను, వెర్మి కంపోస్టు, పేడతో చేసిన కంపోస్టు ఇవన్నీ తయారు చేసుకొని ఇందులో వేయటం జరుగుతుంది. ఇది ఇంటి ముందు వైపు. ఇందాక చెప్పానని చెప్పి రిటైర్ అయిన తర్వాత చేస్తానని చెప్పి అనుకోవద్దు. ఇప్పుడు ఆయనకి 70 సంవత్సరాలు. ఇది మొదటి నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు. ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు కూడా ఇట్లా చెట్లు మొత్తం పెట్టడం జరిగింది. ఇంటి ముందు ఇదంతా చూపించా. మూడు వైపుల వెనకాల వైపుల తులసికోట. మీకు చూపించిన ఈ రెండు మామిడి చెట్ల వయసు సుమారుగా ఒక 22 ఏళ్ల సంవత్సరాలు ఉంటుంది. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా 500 పైన కాయలు కాస్తాయి ఆ ఒక్క చెట్టుకి. ఈసారి 1000 కాయలు కాసింది. ఇది పండు పెట్టుకొని తింటే కూడా అద్భుతంగా ఉంటుంది. ఆలోచన ఉంటే పచ్చదనాన్ని ప్రయత్నం చేయొచ్చు.